శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 13వ అధ్యాయం. బాబా దైనందిక జీవితం. బాబా భిక్షాటన. బాబా వచ్చేసరికి షిరిడి చాలా చిన్న కుగ్రామం. గ్రామం చుట్టూ చెట్టు చేమలతో అరణ్యంలా ఉండేది. ఈ షిరిడి గ్రామం ఎక్కడ ఉందో ఆ ఊరి చుట్టుపక్కల ప్రజలకే తెలియదు. బాబా పాదస్పర్శతో ఆ ఊరి ప్రజలతో పాటు చెట్లు చేమలు, అక్కడి పశుపక్షాదులన్నీ ఎంతో పుణ్యంతో పులకరించిపోయాయి. బాబా ఎప్పుడు తమ ఇంటికి భిక్షాటనకు వస్తారా, ఎప్పుడు ఆయన దర్శన భాగ్యం లభించుతుందా అని ఆ ఊరి ప్రజలు ఎదురు చూసేవారు. బాబా తన భుజానికి ఒక గుడ్డజోల తగిలించుకునేవారు. అందులో ఘన పదార్థాలైన అన్నము, రొట్టెలు, అట్లు మున్నగు వాటిని వేయించుకునేవారు. చేతిలో ఒక రేకుడబ్బా పట్టుకుని పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థాలను వేయించుకునేవారు. కాల నియమం లేకుండా ఆయనకి ఎప్పుడు భిక్షాటన చెయ్యాలనుకుంటే అప్పుడే బయలుదేరేవారు. పదార్థాలన్నింటినీ కలిపివేసి తినేవారు. ఆత్మారాముడు శాంతించడమే ఆయనకి కావాల్సింది, అంతేకాని రుచితో పని లేదు. అదీగాక ఆయన తెచ్చుకున్న పదార్థాలను తను తినడమే కాక అప్పటికి ఎవరు దగ్గరుంటే వారికి పెట్టేవారు. ఒక్కొక్కప్పుడు కుక్కలు, పిల్లులు, కాకులు కూడా ముగ్గేవి. వాటికి కూడా పెడుతూ తాను తింటూ సర్వజీవరాశుల్ని ప్రేమతో చూసేవారు. సకల జీవులకు క్షుద్బాధ ఒకటేనని, సిరి సంపదలు, వెండి బంగారాలు, ధనరాశులు కడుపు నింపవని, అవన్నీ శాశ్వతములు కావని అనేవారు. బాబా షిరిడి వచ్చిన తొలినాళ్లలో షిరిడీ గ్రామ ప్రజలందరూ ఆయన ఒక పిచ్చి ఫకీర్ అని భావించేవారు. భిక్షకెత్తుకునే వారికి గౌరవ మర్యాదలు ఏముంటాయి? చాలా కాలానికి కానీ ఈ పిచ్చి ఫకీరే పరమ విశాల హృదయుడని, ధనాపేక్ష లేసమంతయు లేని ఉదారుడని, స్థిరచిత్తుడని, ఆశామోహములు లేనివాడని గ్రహించారు. బాబా కూడా అట్లే కాంక్షారహితుడై మహోన్నత యోగి పుంగవుడిగా అయ్యారు. తాత్యా తల్లి పేరు బాయజాబాయి. ఆమెకు బాబా అంటే భగవంతుడే అనే అభిప్రాయం ఉండేది. బాబాను కన్న కొడుకు కంటే మిన్నగా చూసుకునేది. బాబా నిత్యం 4 మైళ్ళ దూరంలో ఉన్న అరణ్యంలో ఒంటరిగా కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్ళేవారు. ఈ బాయజాబాయి కూడా రొట్టెలు ఆహారం తీసుకుని రాళ్ళు, రప్పలు, ముళ్ళ కుంపలు అన్నీ దాటుకుంటూ వెళ్ళి ఆయనకు ఆహారం తినిపించి కానీ వెనుతిరిగేది కాదు. బాబా పాదాలను తాకి ముగ్ధురాలయ్యేది. బాబాకు ఆహారం తినిపించందే తను తినేది కాదు. ఏ పూర్వపుణ్యమో కానీ ఆమె తప్పక కారణజన్మురాలే. ఆమెకు ఆమె తనయుడు పాటిల్కు బాబాగారు ఒక భగవంతుడే. బాబా ఆమె పడే పాట్లు చూసి చెల్లించిపోయేవారు. ఆమెను కష్టపెట్టడం ఇష్టం లేక మసీదులోనే ఉండిపోసాగారు. బాబాకి తాచకొడత పాటిల్, భర్త మహల్సాపతి ఇద్దరూ రెండు కళ్ళ వంటి వారే. సంకీర్తనలతో, భజనలతో, భక్తి పారవశ్యంతో మునిగిపోయి బాబాతో పాటు వీరు కూడా చిందులేసేవారు. కలిసి మెలిసి పాటలు పాడేవారు. రాత్రి పడుకునేటప్పుడు కూడా ముగ్గురు ఒకరి కాళ్ళను ఒకరు పెనవేసుకుని నిద్రించేవారు.
తాత్యా తన తండ్రి బతికున్నంతకాలం 14 సంవత్సరాలు బాబాతోనే నిద్రించేవాడు. పాటిల్ గాఢ నిద్రలో ఉన్నప్పుడు బాబా స్వయంగా అతని తలను పట్టేవారు, అతని కాళ్లను నొక్కేవారు. ఇట్లే మహల్సాపతికి కూడా సేవ చేసేవారు. ఒకనాడు పాటిల్ బాబాతో, బాబా, నేను తొందరగా కొపరగాం సంతకు టాంగాలో వెళ్ళాలి, మీరు అనుజ్ఞ ఇవ్వండి అన్నాడు. అంతట బాబా, పాటిల్, నువ్వు అంత ఆతృత పడకు, ప్రస్తుతం నువ్వు షిరిడి విడిచిపోరాదు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు అన్నారు. బాబా వద్ద ఉన్న తనకున్న చనువు కొద్దీ పాటిల్ బాబా మాట వినకుండా బయలుదేరాడు. బయలుదేరిన కొద్దిసేపటికే టాంగా తిరగబడిపోయింది. బాబా ఆశీస్సుల వల్ల కొద్దిపాటి దెబ్బలతో పాటిల్ ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అట్లే ఒక ఐరోపావాసి ముంబై నుండి బాబాను దర్శించడానికి వచ్చాడు. నానాసాహెబ్ రాసిన సిఫార్సు లేఖను కూడా తెచ్చాడు. బాబాకు మోకాళ్ల వందనం కావించి ఆయన తలను పాదలను స్పృశించి ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. కానీ బాబా అతనికి దర్శన భాగ్యం ఇవ్వలేదు. ఇంత దూరం వచ్చాను కదా, ఎట్లయినా బాబాను చూడాలనుకున్న ఐరోపావాసి మెట్ల కింద నుంచైనా ఒక్కసారి బాబాగారిని చూస్తాను అని అర్థించాడు. బాబా దానికి కూడా ఒప్పుకోలేదు. ఇంక చేసేదేమి లేక తీవ్ర అవమానం చెందిన ఆ ఐరోపావాసి ఎంత త్వరగా షిరిడికి వదిలి వెళ్ళిపోతే అంత మంచిదనుకుని బాబాని సెలవు అర్థించాడు. తొందరపడకు, రేపు వెళ్ళమను అని అన్నారు. అక్కడ భక్తులందరూ చెప్పినా వినకుండా టాంగాలో ప్రయాణం కట్టాడు ఐరోపావాసి. ఇంకేముంది, ఆ టాంగా బోర్లపడడం, అతడి తీవ్ర గాయాల పాలవడం జరిగిపోయింది. వెంటనే కోపరగాం ఆసుపత్రిలో చేర్చారు. బాబా మాటలు విననివాడు బాధలు అనుభవించవలసిందే. ఇష్టసఖుడైన పాటిలకు వెళ్ళొద్దని హితవు చెప్పారు. ఇష్టం లేని ఐరోపావాసిని వెళ్ళొద్దన్నారు. దీనిని బట్టి ఆయనకు తారతమ్యాలనేవి ఏవీ లేవని, సర్వమానవ శ్రేయస్సే ఆయన పరమావధి అని తేటతెల్లమవుతుంది. యోగీశ్వరుల దృష్టి అట్టిదే. వారి చీమలకు కూడా అపకారం తలపెట్టరు. అందుకే బాబా యోగీశ్వరులయ్యారు. గృహస్థులకు పంచసూత్రాలు కూడా నిర్దేశించబడి ఉన్నాయి. అవి దంచటం, విసరటం, ఊడ్చటం, తోమటం, వెలిగించటం. వీటి వలన తెలియకుండానే సూక్ష్మజీవులు క్రిమికీటకాదుల నుంచి తప్పించుకోగలం. అయితే ఇవన్నీ పాపకర్మల కిందకే వస్తాయి. వీటిని రూపుమాపాలంటే బ్రహ్మయజ్ఞము, వేదాధ్యయనము, అతిథి యజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞములనే పంచయజ్ఞములు గావించాలి. అప్పుడే పాప విముక్తులై ఆత్మసాక్షాత్కారాన్ని పొందుటకు అర్హతను సంపాదించుకోగలరు. వీటిని విడిపించుకోలేని వారు తమ తమ రోగాలను భిక్షం రూపంలో దానం చేస్తే సరి, ఆ పాపకర్మల నుంచి బయటపడతారు.
బాబా ఇట్లు షిరిడి గ్రామ ప్రజలకు చెప్తూ భిక్షాటన గావించేవారు. షిరిడి గ్రామ ప్రజలందరూ తమ తమ పాపములు ప్రక్షాళన చేసుకుంటకు బాబాకు భిక్షను సమర్పించడానికి ముందుకొచ్చేవారు. అయితే బాబా ప్రతి వారిని భిక్ష అడిగేవారు కాదు. పాప విముక్తులయ్యే అర్హత పొందిన వారిని మాత్రమే భిక్ష అడిగేవారు. మిగిలిన వారి జోలికి పోయేవారు కాదు. కొందరిని ధనమునిమ్మని, కొందరిని అన్నపానాదులను అడిగేవారు. ఆ విధంగా బాబా షిరిడీ ప్రజలను వివిధ విధాలుగా పాప విముక్తులు చేసేవారు. ఆహా, షిరిడీ గ్రామవాసులు చేసుకున్న పూర్వజన్మ సుకృతం ఎంత ఘనమైందో కదా! బాబాకు వింత అలవాటు ఒకటి ఉంది. అదేమంటే తనకు రావాల్సిన దాన్ని చెవులు పిండైనా సరే భక్తుల నుంచి వసూలు చేసేవారు. దీనికి బాంద్రాలోనున్న బాబాసాహెబ్ తార్కడ్ అనే భక్తుడే ఉదాహరణ. ఈయన తన భార్యను పుత్రుడిని వేసవిసెల్లకు షిరిడీ వెళ్ళమన్నాడు. తాను క్రమం తప్పకుండా ఇంటిలో బాబా పూజ చేస్తానన్నాడు. తల్లి కొడుకులిద్దరూ షిరిడీ వచ్చారు. బాబా సేవలో నిమగ్నులయ్యారు. కానీ ఇంటి వద్ద తర్కడ్ ఒకరోజు బాబాకి పూజ చేసి నైవేద్యం పెట్టడం మర్చిపోయాడు. ఉత్తరం ద్వారా షిరిడీలోనున్న తన వారికి ఈ విషయాన్ని తెలియజేశాడు. అది మంగళవారం. ఆనాడు షిరిడీలో మధ్యాహ్నహారతి ఆరంభించే ముందు తర్కడు భార్యతో బాబా ఇట్లన్నారు: అమ్మా, ఆకలి వేసి బాంద్రాలో ఉన్న మీ ఇంటికి వెళ్ళాను. అక్కడెవరూ ఏమీ పెట్టలేదమ్మా అన్నారు. తర్కడు భార్య పుత్రులకు ఏమీ అర్థం కాలేదు. కానీ తన తండ్రి బాబాను పూజించడం మర్చిపోయి ఉండవచ్చు అనుకున్నారు. విషయం తెలుసుకుని పోయినంతలో తండ్రి వ్రాసిన వృత్తం వచ్చింది. బాబా అట్లా ఎందుకన్నారో అప్పుడు తెలిసింది. ఇలాంటిదే మరొక ఉదాహరణ. రఘువీర భాస్కర్ పురంధర అన్నతడు బాబా దర్శనార్థమై షిరిడీకి పోవ నిశ్చయించాడు. ఇంతలో పక్కింట్లో ఉన్న ఆత్మారామని భార్య వచ్చి, వంకాయ వేపుడు, వంకాయ పెరుగు పచ్చడి బాబాకి సమర్పిద్దామని మొక్కుకున్నాను. శ్రమ అనుకోక నా తరపున మీరు ఆ రెండింటిని బాబాగారికి సమర్పించండి అని కోరింది. సరేనని పురంధరుని భార్య అంగీకరించింది. ఆమె ఇచ్చిన రెండు వంకాయల్ని తీసుకుంది. షిరిడీకి వచ్చిన తర్వాత ఆమె భోజన సమయానికి బాబాకు వంకాయ పెరుగు పచ్చడి మాత్రమే చేసి వడ్డించింది. బాబా ఆ వంటకాన్ని మెచ్చుకుంటూ, అమ్మా, ఈ వంకాయ పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంది, మరి వంకాయ వేపుడు ఏది అని అడిగారు. పురంధరుని భార్య వేపుడు చేయలేదని చెప్పింది. ఆమెను కంగారు పెట్టి ఆ వంటకం చేయించుకొని మరీ తిన్నారు బాబా. దీనిని బట్టి బాబా ఎంత సర్వజ్ఞులో తెలుస్తోంది. ఆత్మారాముని భార్య మొక్కును ఆ విధంగా నెగ్గించారు.
ఈ సంఘటనతో భక్తులంతా ఆశ్చర్యపోయారు. బాబా సర్వజ్ఞులు అనడానికి మరొక మంచి ఉదాహరణ, బాంద్రాలో నివసించే బాలరాం మానకర్ అనే ఆయన 1915 డిసెంబర్లో తన తండ్రి పితృకార్యార్థమై షిరిడీకి బయలుదేరాడు. అప్పుడు అదే ఆత్మారామన్ భార్య ఇతనితో బాబాగారికి పేడ పంపించింది. దానిని మానకర్ బాబాకి ఇవ్వలేదు. అంతటి బాబా, మానకర్ నా కోసం ఏం తెచ్చావు అని అడిగారు. ఏం లేదన్నాడు మానకర్. అదేంటి, ఆత్మారామన్ భార్య నాకిమ్మని పేడ నీకు ఇచ్చి పంపింది కదా, అది నాకివ్వము అని అడిగారు. బాబా, ఆ పేడాను మర్చిపోయాను, తప్పు క్షమించు బాబా అంటూ బాబా పాదాలపై పడ్డాడు మానకర్. చూసారా బాబా ఎంత సర్వజ్ఞత కలివారు, సమస్తము ఎరిగిన సర్వాంతర్యామి ఆయన. ఒకనాడు తర్కడి భార్య షిరిడీలో అందరికీ భోజనం పెట్టింది. ఒక కుక్క కూడా ఆ బంతి భోజనంలో చొరబడింది. దానిని కొట్టడం ఎందుకని ఒక రొట్టె ముక్కను పెట్టింది. అది ఆనందంతో తోకాడించుకుంటూ వెళ్ళిపోయింది. ఆనాటి సాయంత్రం మసీదులో బాబా ఆమెతో, అమ్మా, నాకు కడుపు నిండా భోజనం పెట్టి పంపించావు, ఆనందంగా ఉంది తల్లి అన్నారు. ఆమె ఆశ్చర్యపొందుతూ, బాబా, నేను మీకెప్పుడు భోజనం పెట్టాను అంది. అమ్మా, మధ్యాహ్నం బంతి భోజనంలో ఒక కుక్క చొరబడింది కదా, నువ్వు దానిని కొట్టకుండా రొట్టెను పెట్టి పంపించావు. అవునా, ఆ కుక్కను నేనేనమ్మా అన్నారు. ఆశ్చర్యపోవడం అక్కడున్న వారందరి వంతు అయింది. బాబా భక్తుల కోరికలను ఏనాడు కాదనలేదు. భక్తుడే భగవత్ స్వరూపుడనే వారాయణం నానావల్లి బాబాకు అంతరంగిక భక్తుడు. అతడు ఒకనాడు భక్తులందరి సమక్షంలో, బాబా నీవు గద్దె దిగు, నేను కూర్చుంటాను అన్నాడు. బాబా లేచారు. నానావళి ఆ గద్దెపై కొంతసేపు కూర్చొని దిగి మళ్ళా బాబాని కూర్చుండబెట్టాడు. ఈ చర్చకు భక్తులందరికీ బాగా కోపం వచ్చింది. భక్తుని కోరిక తీర్చడమే భగవంతుని పరమావధి అంటూ భక్తులకు బోధ చేశారు బాబా. నానావల్లి బాబాకు అత్యంత ప్రియుడు. బాబా అంటే నానావళికి అంత ప్రాణం. బాబా మహాసమాధి కాబడిన 13 రోజులకే నానావళి అతనిలో బాబాలో ఐక్యమయ్యారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.